ఓకేనా? ఏవైతే ఎన్నికల్లో సూపర్ సిక్స్ హామీలు చెప్పామో అవన్నీ కూడా ఒకటొకటి హామీ కూడా నెరవేరుతా వస్తూ ఉంది. రాష్ట్రానికి మీరు చూస్తూ ఉంటారు, గూగుల్, యాపిల్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఈ ఐదు నెలలు దాటి ఆరు నెలల కాలంలోకి వచ్చేసరికి పాపం ఐదు సంవత్సరాలు పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఐదు నెలలు కూడా తట్టుకోలేకపోతూ ఉన్నారు. నిత్యం ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ పని చేసినా విమర్శించడమే పని పెట్టుకున్నారు. మీరు చేసిన అరాచకాలు, అక్రమాలు, మాఫియాలు చూసే కదా ప్రజలు మిమ్మల్ని పదకొండు స్థానాలకు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టారు. అయినా మీలో మీ తీరులో ఏం మార్పు రావడం లే. ఏ పని చేసినా ప్రభుత్వాన్ని తిట్టడం మొదలుపెట్టినారు. ఒక మెట్టు ముందుకు పోయి విజయసాయిరెడ్డి గారైతే చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ అధికారంలోకి వస్తే జైల్లో పెడతా అని మాట్లాడుతూ ఉన్నాడు. మీరు జైల్లో పోయింది చాలక మిగతా వాళ్ళు కూడా అట్లే ఉంటారు అనుకుంటారా? మిమ్మల్ని ఎవరు నమ్మరు, భవిష్యత్తులో నమ్మరు. మీ అరాచకాలను చూసి ప్రజలు పర్మనెంట్గా మీకు, మీ పార్టీకి సమాధి కట్టారు. నిన్న చూసాం రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పేరెంట్స్ స్టూడెంట్స్ టీచర్ మీట్ ఒక పండుగ వాతావరణంలా జరిగింది. ఎక్కడ చూసినా కూడా విద్యార్థుల్లో ఒక ఆత్మస్థైర్యం, పేరెంట్స్లో ఒక కౌన్సిలింగ్ తీరు, పిల్లలు తప్పుదోవ పడుతూ ఉంటే ఏ విధంగా వాళ్ళను సన్మార్గంలో పెట్టాలనే దాని మీద ప్రభుత్వం చేసిన ప్రయత్నం ఒక సత్ఫలితాలు ఇస్తూ ఉంది. ప్రతి పిల్లలున్న ప్రతి తల్లి తండ్రి కూడా ఆ కార్యక్రమం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక మంచి కార్యక్రమం చేశారు రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి. ఈ క్రమంలో వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, విద్యా వ్యవస్థను నాశనం చేసినాడు చంద్రబాబు నాయుడు గారు. అయ్యా, విద్యా వ్యవస్థ నాశనం చేసింది మీ ప్రభుత్వం. బళ్ళను అనుసంధానం పేరుతో గ్రామాల్లో ఉన్న బళ్ళని ఎత్తేసింది మీరు. పిల్లలకు చదువు లేకుండా డ్రాప్అవుట్ల శాతం మీ ప్రభుత్వంలో జరిగిందా, పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో జరిగిందా? గణాంకాలు ఒకసారి పరిశీలించుకోమని అడుగుతూ ఉండా. నాడు నేడు పేరు చెప్పి బళ్ళల్లో తీవ్రమైన అవినీతి చేసింది మీరు. దాని మీద విచారణ కూడా అనేక స్కూళ్ళల్లో విచారణ జరుగుతూ ఉంది. విపరీతమైన అవినీతి చేశారు నాడు నేడు అని చెప్పి. మీరు కూడా విద్యా నాశనమైంది ఈ ప్రభుత్వం ఐదు నెలల్లోనే నాశనం అయిపోయిందని మాట్లాడుతూ ఉన్నారు మీరు. ఈ సందర్భంగా నేను చెప్తా ఉండా, నిన్న అంజద్ బాషా గారు ప్రెస్ మీట్ చూశా. ట్యాబ్ల విషయంలో శ్రీనివాసరెడ్డి పిల్లలంట, మాధవిరెడ్డి పిల్లలంట, లోకేష్ పిల్లలంట, మరి పవన్ కళ్యాణ్ పిల్లలే ట్యాబ్లు వాడాలని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభుత్వం ట్యాబ్లు ఇచ్చింది. ట్యాబ్ల వల్ల ఎక్కడైనా మిస్యూజ్ అవుతుందేమో పరిశీలించండి అని చెప్పి మాత్రమే ఎమ్మెల్యే మాట్లాడితే, నిన్న అంజద్ బాషా గారు మాట్లాడతారు దాని మీద, ఏమి తెలుసు అని చెప్పి. పది సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, మంత్రిగా ఉన్నావు, నీ పరిస్థితి ఏందో నగర ప్రజలకు అందరికీ తెలుసు. నీకు ఆ స్థాయి లేదు, నిన్ను చూసి ఓట్లేరు, నన్ను చూసి ఓట్లేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికల సందర్భంగా చెప్పిన మాట నువ్వు మర్చిపోయినావా అని అడుగుతా ఉన్నా. మీ నాయకుడే నీ స్థాయి గుర్తించినాడు. మీ నాయకుడే నిన్ను చూసి ఓటేయకుంటే నన్ను చూసి ఓటేయండి అని మాట్లాడినాడు. నువ్వు కూడా ఆరు నెలల తర్వాత నోరిప్పి విమర్శించే స్థాయికి వచ్చినావా భాషా గారు? నువ్వు మాట్లాడదాంట్లో ఏమన్నా అర్థం ఉందా? పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి ఒక్కరోజైనా నియోజకవర్గ సమస్యల మీద నువ్వు అసెంబ్లీలోనో నీ క్యాబినెట్లోనో మాట్లాడినావా? ఈరోజు ఒక మహిళా శాసనసభ్యురాలు వచ్చి నగర సమస్యల మీద అసెంబ్లీలో ప్రజల ప్రజా వేదికల మీద మాట్లాడుతూ ఉంటే జీర్ణించుకోలేక దాన్ని కూడా నువ్వు విమర్శిస్తానువా? కడప నగరంలో నీటి సమస్య లేదని మాట్లాడుతున్నావు. వస్తావా నువ్వు మాతో? వస్తావా? ఐదు సంవత్సరాలు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఏమి చేసినావు నువ్వు? వస్తావా? వీధులు లేకపోదాం, నీళ్ళ సమస్య ఉందో లేదో ప్రజలు చెప్తారు. తాగునీటి సమస్య ఉందని మాట్లాడితే సమస్య లేదని మాట్లాడుతున్నావంటే నువ్వు ఈ ఐదు సంవత్సరాల మంత్రిగా ఉండి ఒక్కరోజు కూడా బజార్లలో బస్తీల్లో నువ్వు తిరగలే, అందుకే నీకు తెలియదు సమస్య ఉందా లేదా అని. ప్రజలందరూ మొత్తుకుంటూ ఉండరు తాగునీటి సమస్యల మీద. ఆ సమస్య మీద గలమెత్తితే కూడా నువ్వు జీర్ణించుకోలేకపోతూ ఉండవు. నువ్వు చేసిన అవినీతి, అరాచకం, కబ్జాలు, గాంజా పెడ్లర్లకు మద్దతు కలిపిన మద్దతు ఇచ్చిన మనిషివి నువ్వు. నువ్వు కూడా విమర్శలకు పోతే ఇంకా నీకు పుట్టగతులు కూడా ఉండవు. పది సంవత్సరాలు ఉన్నావు, ఈ ఐదు నెలలు నిద్రపోయినావా? ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడుతూ ఉండవు.
ఇదే విధంగా నువ్వు విమర్శించుకుంటా పోతే మీ నాయకుడు రేపు నీకు టికెట్ కూడా అయ్యాడు. నీ కార్పొరేటర్లు నీ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్, ఫోర్టీన్త్ ఫైనాన్స్లో ఎనిమిది పర్సెంట్ మా దగ్గర కమిషన్లు తీసుకొని మాకు పనులు ఇచ్చినాడని చెప్పి మీ కార్పొరేటర్లు మాట్లాడుతున్న విషయాలన్నీ మేము వింటూ ఉన్నాం. నువ్వు కూడా అవినీతి గురించి మాట్లాడతావా? నీకు అర్హత ఉందా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. మినిస్టర్ కాలనీ వేసినావు, లేఅవుట్లు వేసినావు, లేఅవుట్లలో ప్రభుత్వ స్థలాలు ఆక్యుపై చేసుకున్నావు. ఈరోజు ఆ అమాయకులంతా గోడోమని నిన్ను నమ్మి కొనుక్కొని మునిగిపోతానమని చెప్పి వాళ్ళ ఆందోళన చూస్తే బాధ కలుగుతూ ఉంది. సామాన్యులు కూడా మోసం చేసినావు. నువ్వు నీ తమ్ముడు గాంజా పెడ్లర్లను సాకిన మాట వాస్తవం కదా. ఈరోజు నగరంలో తల్లులు వచ్చి మా పిల్లలు నాశనం అయిపోతున్నారని బాధపడుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. నీకు చదువు రాదు, సంస్కారం లేదు, నువ్వు ఒక బేవకూఫు. నువ్వు నీ తమ్ముడు ఎన్నికల సందర్భంగా మాట్లాడిన మాటలు నగర ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. నా స్థానంలో ఉండా కాబట్టే, నిన్ను సంస్కారం ఉంది కాబట్టే ఆ రోజు నిన్ను వదిలేసినాం. నా స్థానంలో ఇంకో వ్యక్తినింటే రైల్వే స్టేషన్ నుంచి నకాష్ వరకు, బిల్టప్ నుంచి చిన్నచౌక్ వరకు దున్నపోతుల మీద మిమ్మల్ని ఇద్దరిని ఊరేగిచ్చేవాళ్ళు. నువ్వు కూడా మాట్లాడతావా? అవినీతి గురించి మాట్లాడతావా? మేము అవినీతి చేసామని మాట్లాడతావా? నువ్వు కూడా సిగ్గుండాలా? ఏ అవినీతి కోసమైతే నువ్వు ఈ పనులన్నీ ఆపినావు? దేవుని కడప సుందరీకరణ జీవోలు తెచ్చినావు, ఎందుకు చేయలేకపోయినావు? బుగ్గవంక ఎందుకు చేయలేకపోయినావు? పూర్తి చేయలేకపోయినావు? ఈరోజు ఐదు వందల యాభై కోట్లతో అరబిందోకు తాగునీటి సమస్య మీద ఎన్నికల సందర్భంగా కోడొచ్చే ఒక్కరోజు ముందు జీవో ఇస్తావా అంటే ప్రజలకు చెవులో పూలు పెట్టేదానికే. అరబిందో వాళ్ళు ఈరోజు కాకినాడ పోర్టులో చేసిన స్కామ్లు, అటువంటి స్కామర్లను తెచ్చి నువ్వు ఈ పన్నులు ఇచ్చి ఈ పనులు మేము తెచ్చినామని చెప్పి చెప్పుకోవడానికే. పనులు పూర్తి చేయగలిగినప్పుడే మీకు దమ్ముంటే మాట్లాడాలి. అవి చెయ్యకుండా అవినీతి పరులను అందరినీ తీసుకొని వచ్చి కమిషన్ల కోసం జీవోలు తీసుకొని వచ్చి అవినీతి చేసి ఇంకొకరిని అవినీతి పరులని మాట్లాడతావా? ఐదు నెలలు కాలే అధికారం కోల్పోయి ఐదు సంవత్సరాలు ఉన్నోళ్ళు మీరు మీరు సమాధానం చెప్పాలి. మీరు చేసింది ఏదో చెప్పాలి. ఎస్, ప్రజా సమస్యల మీద మేము మాట్లాడతాం. ప్రజా సమస్యలు చేసేదానికే ఉంది మా ప్రభుత్వం. ఎమ్మెల్యే ఆ దిశగా పనిచేస్తూ ఉంది. ఓర్చుకోలేక ఎమ్మెల్యే మీద మాట్లాడతావు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేనున్నానంట, నేను అధికారంలో ఉన్నానంట, నేనెందుకు చేయలేదని మాట్లాడతావు. ఇంకా ఇరవై సంవత్సరాల ముందుకు పోయి కూడా మాట్లాడు. నీకు ఐదు సంవత్సరాలు ఒక హోదా ఇచ్చి డిప్యూటీ సీఎం ఇస్తే నువ్వు చెయ్యలేకపోయి వైఫల్యం చెంది నీ ముఖం చూసి కాదు నా ముఖం చూసి ఓట్లేయండి అని చెప్పి మీ నాయకుడు చెప్పినప్పుడే నువ్వు పనికిరాని వాడివని తెలీదా? ప్రజలకు అర్థమైపోయింది.
ఈ విధంగా ఇంకొకసారి అనవసరంగా అవినీతి ఇష్యూస్ మాకు అంటగట్టే విధంగా నువ్వు మాట్లాడితే మేం సహనం వహిస్తామేమో కానీ మా చుట్టుపక్కల ఉన్న మా నాయకులు, మా క్యాడరు, మా కార్యకర్తలు సహనం వహిస్తారో లేదో ఆ గ్యారంటీ నేను ఇవ్వలేను భాషా గారు. ఇంకా మీద మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా అవినీతి, అనవసరమైన అభాండాలు వేసే విషయాలు మానుకొని ఒక రాజకీయంగా మాట్లాడితే, ఒక అభివృద్ధి చేయలేదనో చేసినారనో రాజకీయ విమర్శలు చేస్తే బాగుంటుందని చెప్పి నీకు సలహా ఇస్తాండా. ఏ ఏది ఏమైనా మీ నాయకుడు నీ స్థాయిని ఎన్నికలప్పుడే గుర్తించేసినాడనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. అదేవిధంగా ఒక నిమిషం.